BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రేణిగుంట మండల కరకంబాడిలో వెలిసిన శ్రీ కట్ట పుట్టాలమ్మ దేవాలయంలో రెండు రోజుల పాటు నిర్వహించే జాతర మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున అయిన అమ్మవారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. వంశపారంపర ధర్మకర్త కూరకాలవ వాసు తొలి హారతి ఇచ్చి జాతరను ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పొంగలను నైవేద్యంగా పెట్టి అమ్మవారిని కొలిచారు. జాతర సందర్భంగా తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆలయంలో పూజ అలంకరణ చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు. బొజ్జాల బృందమ్మ మరియు అమ్మవారికి సారెను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు బృందమ్మకు తీర్థప్రసాదాలను అందించి ఆలయ మర్యాదలతో సత్కరించారు.
నా కొడుకే చేసిన వాసు నాయన వద్దు, ఎల్లకాలం మనం ఈ పడలేము, సంవత్సరం ఈ రక్త పని వద్దు నాయన, ఎండోమెంట్ చేసేద్దాము, లేదు దేవస్థానం చేసేద్దాము, కానీ మనకు వద్దు ఈ వ్యాపారం వద్దనేసి వాడు చెప్పినాడు. చెప్పిన తర్వాత ఈ సీఏ పిలిచినాడు, పోయినాం సార్ ఏనాయనా అన్నాడు.
స్టేషన్ కాడికి రావాసు అంటారు సార్ ఊర్లో మధ్య
సిఎస్ఆర్ పిలిచాడు. పిలిచిన ఆయన చాటి చేసిన అయిపోయింది, జరిగి పుడిచింది, ఎట్లా అందరూ కలుసుకుని జాతర చేయండి సరే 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 అని చెప్పినాం. నేను సరే అట్లా కలుసుకుంటాను, మాకు తెలియకుండా అకౌంట్లో డబ్బు తీసుకొచ్చుకున్నారు, ఏడు లక్షలు ఎంత తీసుకొచ్చుకున్నారు. మళ్ళీ ఈ రోజు ఏం చేసంటే మాకు చెప్పకనే ధర్మకర్త ఉన్నాడే, ఒక కాలంగా చేస్తాడే అని చెప్పి కూడా ఒక చెప్పనే పట్టుకునే ఉండిలో డబ్బులు తీసుకున్నారు. ఏది చెప్పలేదు. వాళ్ళు నిన్న మాట్లాడితే దౌర్జన్యం చేస్తారు. మేము దౌర్జన్యం కలపాల, మేము న్యాయం చేయమను. మా కొడుకు గడ ఏం చేసింటే మనకొద్దు, ధర్మానికి పదము, ఆ ఎండోమెంట్ చేసేస్తారు, దేవస్థానం చేస్తారు, ఆ డబ్బు వద్దు, ఆ వ్యాపారం వద్దు, మనకి ఏం వద్దు అని చెప్తే ఇప్పుడు దౌర్జన్యం. ఇప్పుడు సిఎస్ఆర్ పిలిచి మా కొడుకు ఏం తప్పు చేశాడని ఆడ స్టేషన్లో పెట్టుకున్నారు. ఏ పలానా తప్పు చేశాడు, పలానా చేశాడని వాళ్ళు వాళ్ళు చెప్తే చేసేయాలంట. వాళ్ళు ఏం చేస్తారు అంటే రౌడీజం చేస్తే రౌడీజం చేసిన వాళ్ళు చేయ ఉండాలా, మంచి చేసే వాళ్ళకి మట్టుకు ధర్మం లేదు, ఎట్లా చేస్తున్నారు. అందుకోసం మేము వద్దంటే నాయన జాతర వచ్చేసింది, జాతర సమయంలో మనకు వద్దంటే ఈ పొద్దు వినాయక చవితి అందరూ చేస్తారు, వద్దు ఏంటి ఆ రోజు చెప్పినాం, ఏ చాటిచ్చారు వినాయక చవితి ఉన్నది మనం నెక్స్ట్ వారంలో చేసుకుందాం, ఇబ్బంది లేదంటే నేనే చెప్పి నువ్వేం చెప్పేది అని చెప్పి దౌర్జన్యంతో సాటిచ్చారు, చేసుకున్నాం. సరే అది కూడా వద్దనుకున్నాం, పనీళ్ళు చేసుకున్నాం. మళ్ళీ ఒక గౌరిచ్చినాం, ఎవరిని సిఎస్ఆర్ని ఎస్ఎస్ఆర్ గౌరిచ్చి ఆయన చెప్పిన మాట మేము విన్నాం, ఇన్ని నుంచి వచ్చినాం కదా, మేము ఏమన్నా అడిగినామా మీ పాటికి మీరు డబ్బు తీసుకొచ్చింది మేము అడగల, మీ పాటికి మీరు ఉండీలు చేసింది మేము అడగల. ఈ పొద్దు ఏ తప్పు చేసామో వాడిని వాసన తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు, ఫలానా తప్పు చేశాడని చెప్పి పోలీస్ స్టేషన్ పెట్టుకున్నారు అంటే దొంగలకు మట్టుకు ఉండదు, బాగుండదు. మంచోడికి దా ఇదిలే ధర్మలే, ఈ ధర్మం దానికోసం మాకు వద్దు అయినా ఎల్లకల్లా పడలేము. ఎండే మెట్టని చేసేస్తే మాకు ఆనందం ఉంటుంది, మాకు సంతోషం ఉంటుంది. ఏది జరిగేది జరుగుతూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఇబ్బంది లేదని మేము దయచేసి మేము అందరికీ కోరుకునేది అదే. మేము కోరుకునేది అందరినీ కోరుకునేది అదే. మాకు వద్దు. ఊరి గ్రామస్తులు చెప్తే ఊరు ఊరి గ్రామస్తులు లెక్క పెట్టుకునేలా, ఊరి గ్రామస్తులు ఏం చేస్తాం, మా మంచి అని చెప్తా ఉన్నా పది మందికి వాళ్ళు లెక్క పెట్టుకుని పోతారు. ఇప్పుడు ఆ ఊరి గ్రామస్తులు నలుగురు పోతే మనకి బాగానే ఉంటుంది, ఊరు వస్తారు ఊరు రారు. అందుకోసం నేను ఆ పొద్దు చెప్పిన ఈ పొద్దు అయినా చెప్పాను.
Okay okay okay.
Okay okay thank you.
ఎవరు చేస్తారు?
కిందకి వెళ్ళింది.
వా ఆయన రాజేంద్ర రాజేంద్ర ఆయన వచ్చే సీను
అతను ఎవరు? అతనికి ఏం సంబంధం?
ఏం ఏ మాది మేము ఉండాలి, మేము ఉండాలా, మేము చేయాలా, మేము వద్దు. అది కూడా ధర్మంగా చెప్పినాము, కలుసుకుని చేసుకో, వద్దన్నా చేసుకో. మేము.